సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను జాతీయ ఏసీ కమిషన్ డైరెక్టర్ డాక్టర్ సునీల్ కుమార్ కమిషన్ సభ్యులతో కలిసి సందర్శించారు ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థి సనాదుల వివేక్ ఈ నెల ఏడున పాఠశాల ఆవరణలో అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటనపై విచారణ చేపట్టారు జిల్లా కలెక్టర్ సిపి అదనపు కలెక్టర్తో కలిసి ఏసీపీ సంబంధిత అధికారులు మరియు బాధిత తల్లిదండ్రులు తరగతి విద్యార్థులను విచారించారు దోషులు ఎవరైనా ఇంకా నిర్ధారించలేదు ఆ నిర్ధారించకుండా తప్పనిసరిగా కలెక్టర్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ

చేయటానికి జాతీయ ఎస్సీ కమిషన్ ద్వారా నుండి వచ్చాము డైరెక్టర్ రీసెర్చ్ ఆఫీసర్ అండ్ పిఎటు డైరెక్టర్ అందరం వచ్చాము నడుస్తుంది జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ ఇంకా కన్క్లూడ్ రావటానికి ఇంకా వన్ మంత్ పడుతుంది ఈ లోపు కలెక్టర్ మేడము మేము అంతా మొత్తం జరిగిన ప్లేస్ని విజిట్ చేయడం జరిగింది మేము కలెక్టర్ గారు కూడా కొన్ని ఆదేశాలు ఇవ్వటం జరిగింది అట్లైన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని ఇవ్వటం జరిగింది ఇవన్నీ మోస్ట్లీ ఒక వారం రోజుల్లో తీసుకోబోయే చర్యల గురించి మీ అందరికీ పత్రికాముఖంగా మేము ఈ వరసం జరుగుతుంది చెప్తున్నా ప్రతి వారం వస్తురు పోతురు పిల్లలకి తినబెడుతురు పోతురు కానీ హాస్టల్లో ఏం జరుగుతుంది ఏంటి అని ఎంక్వైరీ ప్రతి ఒక్క తల్లిదండ్రికి చెప్తున్నా ఇప్పటికి మాత్రం

కొడుకు అంతకు సాగుకున్నా నేను సోమవారం రోజు పంపించిన తెల్లారా శన్ని చూపించారు అది ఏంటో నేను హాస్పిటల్కి వచ్చేసరికి ఆ స్టెచ్ అయితే వాడేసారు కనీసం నేను వచ్చేంత వరకు కూడా శవానికి బయట ఉంచలేదు కనీసం నేను కూడా చూసుకోలేదు నా కొడుకునే ఏదికి అనాథ శ్రమం లాగా వాడేసిపోయిన ఇంతమంది ఉన్నాము కనీసం నా కొడుకుని పడుకోలేకపోయినాము